దత్తాత్రేయ స్వామి వారి ప్రధాన భక్తుడు వీరేటి మల్లేశం పురుషోత్తం గురువు గారి దగ్గర శిష్యుడిగా చేరి స్వామివారి ఉపదేశం తీసుకొని నల్లగొండ పట్టణం యందు దత్తపీఠం స్థాపించారు. ఇచ్చట గురు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, దత్త జయంతి కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. దత్తాత్రేయ స్వామి వారి గుడి మామిలగూడెం, ఇందిరమ్మ కాలనీ, నల్లగొండ పట్టణం 11వ వార్డు యందు దత్తాత్రేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు జనవరి 6, 7, 8 తేదీలో 2024 సంవత్సరంలో వీరేటి మల్లేశం వారి అన్నదమ్ములు కుటుంబ సభ్యుల సహకారంతో ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రతి గురువారం, ప్రతి పౌర్ణమి నాడు అత్యంత వైభవంగా దత్త హోమం, అభిషేకం, వస్త్రధారణ, పుష్పాలంకరణ మరియు అన్నదాన కార్యక్రమాలు వీరేటి మల్లేశం గారు నిర్వహిస్తున్నారు. ప్రతి గురువారం మరియు పౌర్ణమి రోజున భక్తులు అధిక సంఖ్యలో దత్తాత్రేయ స్వామివారి గుడిని సందర్శించి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తుల కోరికలు కొంగు బంగారం లాగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇప్పటి వరకు కుటుంబ సభ్యుల సహకారంతో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఉదార భావంతో భక్తులు ముందుకొచ్చి ఆర్థికంగా చేయూతనందిస్తే భవిష్యత్తులో గుడిని మరింతగా అభివృద్ధి చేసే కార్యక్రమాలు నిర్వహిస్తామని దత్తాత్రేయ ఆలయ నిర్వహణ స్థాపకుడు వీరేటి మల్లేశం కోరుతున్నాడు.